క్షణక్షణం పోరాటం, కణం కణం ప్రజాపక్షం జనసైనిక్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పొత్తు పొడిచింది. వచ్చే ఎన్నికల్లో టీడీపీతో జనసేన పొత్తు, బీజేపీ కలిసి వస్తుందని ఆశాభావం. ఆంధ్ర భవిష్యత్తు అగమ్య గోచరం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టం. ఈ జన్మలో రుణం తీర్చుకోలేనన్న బాలయ్య, భువనేశ్వరి బ్రాహ్మణులను కలిసి ధైర్యం చెప్పిన జనసేన అధినేత. మదనపల్లె దేశం పోరులో యువనేతలు. ఒక గ్రూపు రిలే నిరాహార దీక్షలు, మరో గ్రూపు ఆలయంలో ప్రత్యేక పూజలు. తండ్రి చాటు బిడ్డలు కాదని కార్యక్రమాలు. ఏపీ తెలుగుదేశం శాసనసభ్యుల రాజీనామా అస్త్రం, బాబుకు బాసటగా నిలవాలని సంచలన నిర్ణయం. బాబుతోనే మేమని నినాదిస్తున్న కార్యకర్తలు. హీటెక్కుతున్న రెండు తెలుగు రాష్ట్రాలు. నారా భువనేశ్వరికి కీలక పదవి. చంద్రబాబు అరెస్టుతో టీడీపీలో మారుతున్న సమీకరణాలు. లోకేష్ను సైతం త్వరలో అరెస్ట్ చేస్తారని ప్రచారం. పార్టీని ముందుండి నడపనున్న భువనేశ్వరి, యువగళం యాత్ర కొనసాగించనున్న బ్రాహ్మణి. హృదయాలను కలిపే భాష హిందీ. ప్రపంచంలో ఎక్కువ మంది మాట్లాడుతున్న మూడవ భాష. జడ్పీ ఉన్నత పాఠశాలలో ఘనంగా హిందీ దినోత్సవం.
ఇక డీటెయిల్స్ చూస్తే, వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసే ఎన్నికలకు వెళ్తోందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఇది మా ఇద్దరి భవిష్యత్తు కోసం కాదు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసమే ఈ నిర్ణయం తీసుకున్నాం. వైసీపీకి ధీటుగా ఎదుర్కోవాలంటే పొత్తు తప్పదు అని పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
తమ మధ్య ఈ ములాఖాత్ చాలా కీలకమని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. 2024లో జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తాయని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కలిసొచ్చే పార్టీలను కూడా కలుపుకొని పోటీ చేస్తామని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్నది తన లక్ష్యమన్నారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగోవాలన్నదే తన ఆకాంక్ష అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. వైఎస్ జగన్కు కేవలం 6 నెలలు మాత్రమే ఉందని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఈ 6 నెలల్లో వైసీపీ నాయకులు పద్ధతి మార్చుకోవాలని సూచించారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా జనసేన టీడీపీ కలిసే పోటీ చేస్తుందని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈ అంశంలో బీజేపీ కలిసి వస్తుందని తాను ఆశిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పటికే బీజేపీ అధిష్టానం వద్ద తాను ఈ పొత్తుల అంశాన్ని తీసుకువెళ్లినట్లు తెలిపారు. అయితే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతిదీ ప్రధాని నరేంద్ర మోడీకి, కేంద్ర నాయకత్వానికి తెలుసు అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. తన సినిమాలు ఆడనివ్వడం లేదు, తనను అడ్డుకుంటున్నారు, రాష్ట్రంలో దోపిడీ పాలన జరుగుతుంది అనేది ప్రధాని నరేంద్ర మోడీకి తెలుసునని చెప్పుకొచ్చారు.
అయితే తాను అవి గుర్తుకు తెచ్చి వారి సమయాన్ని వృధా చేయదలుచుకోలేదని అన్నారు. సరైన సమయంలో బీజేపీ అధిష్టానం తమ పొత్తుకు సహకరిస్తుందని పవన్ కళ్యాణ్ ఆశాభావం వ్యక్తం చేశారు. తాను ఎన్డీఏలో ఉన్నానని, అయితే వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వెళ్లాలన్నది తన అభిప్రాయమన్నారు. ఇదే అంశాన్ని తాను కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా పెట్టినట్లు తెలిపారు. వైసీపీ అరాచకత్వాన్ని, దోపిడీలను ఎదుర్కోవాలంటే విడివిడిగా పోటీ చేస్తే సరిపోదని, కాబట్టి టీడీపీ, బీజేపీ, జనసేనతో కలిసి వెళ్తే మంచిదని పవన్ కళ్యాణ్ అభిప్రాయపడ్డారు. లేని పక్షంలో మరో 2 దశాబ్దాల పాటు ఈ అరాచక పాలన కొనసాగుతుందని పవన్ కళ్యాణ్ అన్నారు. మీడియాతో మాట్లాడిన బాలకృష్ణ 24 గంటలు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి, కొత్త రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేస్తే ఇప్పుడు ఆ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని బాలకృష్ణ మండిపడ్డారు. ఈ ముఖ్యమంత్రి ఎంత అవినీతి చేశారో ఎవరికీ తెలియదు. 1,00,000 కోట్ల అవినీతి చేశాడు. బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. ఎన్ని కేసులు ఉన్నాయో తెలియదు. కాంగ్రెస్ పార్టీ హయాం నుంచే ఆయన మీద ఎన్నో కేసులు పెట్టారు. ఆయన గురించి ఎంత అభివర్ణించాలని బాలకృష్ణ సెటైర్లు వేశారు. వారానికి అందరికీ ఒక రోజైనా సెలవు ఉంటుంది, కానీ అది కూడా తీసుకోకుండా కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని తెలంగాణకు దీటుగా అభివృద్ధి చేస్తే ఇవాళ మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం? అగమ్య గోచరంగా ఉంది. జనమంతా కన్ఫ్యూజన్గా ఉన్నారు. అస్తవ్యస్తంగా జరుగుతోంది. మొరిగే కుక్కలను పట్టించుకోం, ఎదురు తిరగడమే ప్రతి ఒక్క పౌరుడు చేయాల్సిన పని అంటూ బాలకృష్ణ ధ్వజమెత్తారు.
ఏపీ తెలుగుదేశం శాసనసభ్యుల రాజీనామా అస్త్రం ప్రయోగించనున్నారా? బాబుకు బాసటగా నిలవాలని సంచలన నిర్ణయం ఆల్రెడీ తీసేసుకున్నారా? బాబుతోనే మేం అని నినాదిస్తున్న కార్యకర్తలు, నాయకులతో హీటెక్కుతున్న రెండు తెలుగు రాష్ట్రాలు.
ఎన్నికలకు 7-8 నెలలు కూడా లేని సమయంలో ఏపీ రాజకీయాలు అనూహ్య మలుపు తీసుకున్నాయి. అత్యంత నాటకీయ పరిణామాల మధ్య కొనసాగుతున్న చంద్రబాబు నాయుడు అరెస్టు వ్యవహారంతో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు డీలా పడ్డారు. ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో మచ్చలేకుండా బతికిన తమ నాయకుడిపై కేవలం వ్యక్తిగత కక్ష సాధింపులో భాగంగానే జైలుకు పంపారని వారు ఆరోపిస్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అక్రమాలు జరిగాయని అధికార పక్షం వాదిస్తుంటే అక్కడ అసలేమీ లేదని టీడీపీ వాదిస్తోంది. వాస్తవాలను కోర్టుకు వదిలేసి విషయంలోకి వస్తే చంద్రబాబు అరెస్టును నిరసిస్తూ టీడీపీ శ్రేణులు రోడ్డెక్కారు. ఆ పార్టీ నేతలు మీడియా సమావేశాలు నిర్వహించి మరీ ప్రభుత్వం తీరును ఖండిస్తున్నారు. తటస్థుల వ్యాఖ్యలకు మీడియాలో పెద్ద ఎత్తున కవరేజీ వస్తోంది. అయితే ప్రస్తుత పరిస్థితిని మరింత మలుపు తిప్పే పరిణామాలు మున్ముందు జరగనున్నాయి. అందులో భాగంగా ఆ పార్టీకి ఉన్న 21 మంది ఎమ్మెల్యేలు మూకుమ్మడిగా రాజీనామా చేసే అవకాశాలున్నాయి అంటూ సామాజిక మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇందుకు అనుగుణంగా అనూహ్య మద్దతు లభిస్తుండడం విశేషం.
నారా భువనేశ్వరికి కీలక పదవి దక్కనుందా? చంద్రబాబు అరెస్టుతో టీడీపీలో సమీకరణలు మారుతున్నాయా? లోకేష్ ను సైతం త్వరలో అరెస్ట్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. అది నిజమేనా? పార్టీని ముందుండి నడపడానికి ఎవరు ముందుకు రానున్నారు? నందమూరి బాలకృష్ణనా, నారా భువనేశ్వరియా? లోకేష్ కు అరెస్ట్ చేస్తే యోగాల మేత కొనసాగించనున్న బ్రాహ్మిణి అని ప్రచారం జోరుగా సాగుతుంది.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్ట్ కావడంతో పార్టీ భవిష్యత్తుపై చర్చ మొదలైంది. లోకేష్ సైతం త్వరలో అరెస్ట్ అవుతారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు భార్య భువనేశ్వరి నేరుగా రంగంలోకి దిగబోతున్నట్లు తెలుస్తోంది. ఇన్నాళ్లు పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకుని ఆమె బుధవారం టీడీపీ ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. ఒకవేళ లోకేష్ను కూడా అరెస్టు చేస్తే ఆయన భార్య బ్రాహ్మణి యువగళం యాత్రను కొనసాగిస్తారని తెలుస్తోంది. భువనేశ్వరి బ్రాహ్మణి క్రియాశీలకం కానున్నారనే సమాచారంతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది.
పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటన నేపథ్యంలో త్వరలోనే జనసేన టీడీపీ నాయకులు ఆత్మీయ సమావేశం నిర్వహించుకున్నట్లు Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary వెల్లడించారు.
రాష్ట్రం క్లిష్టమైన పరిస్థితులలో ఉంది. టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇస్తూ జనసేన టీడీపీ కలిసి పనిచేస్తాయని పవన్ కళ్యాణ్ ప్రకటించిన నేపథ్యంలో అధిష్టానం ఆదేశాల మేరకు పనిచేస్తామని Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary స్పష్టం చేశారు. మదనపల్లె టీడీపీ నాయకులకు సంఘీభావం తెలియజేస్తూ రాబోయే రోజుల్లో అందరినీ కలుపుకొని పోతామని, సంయుక్త కార్యాచరణ కోసం జనసేన పార్టీ అధిష్టానాన్ని సంప్రదించి త్వరలోనే టీడీపీ జనసేన నాయకుల ఆత్మీయ సమావేశం నిర్వహిస్తామని ప్రకటించారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదటగా ఒక జనసేన పార్టీ కార్యకర్తగా, ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అభిమానిగా, జనసేన పార్టీలో ఒక సైనికునిగా ఎంతో ఎంతో గర్వపడుతూ ఉన్నాం మేమంతా. ఎందుకంటే రాష్ట్రానికి ఒక క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని 73 సంవత్సరాల వయసులో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని అసత్యపు కేసులు పెట్టి ఏ నేరము చేయకపోయినా తన అధికార బలంతో అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు, ప్రజాస్వామ్య మనుగడకే ముప్పు ఏర్పడినప్పుడు ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులకు ఒక ఆత్మీయునిగా నేనున్నానంటూ గుండె ధైర్యంతో ముందుకొచ్చి నిలబడి కలబడి ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇది మా కోసం కాదు, మా జనసేన పార్టీ కోసమో తెలుగుదేశం పార్టీ కోసమో కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసము, ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవడం కోసము మేము తెలుగుదేశం పార్టీతో కలిసి రాబోయే ఎన్నికల్లో పనిచేస్తామని, రేపటి నుంచినే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఒక కార్యాచరణని రూపొందించుకుని ప్రజా సమస్యల పట్ల, ఈ వైసీపీ ప్రభుత్వం పోతున్న నియంతపు పోకడల పట్ల ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ప్రకటించడం, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి మాటే మాకు శిరోధార్యం. ఆయన అగ్గిలో దూకమన్నా, ఆత్మార్పణం చేసుకోమన్నా, ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా క్రమశిక్షణ గల జనసేన పార్టీ కార్యకర్తలుగా ఇక్కడ మేమందరము కూడా మా నాయకుడు ఆజ్ఞని తూచా తప్పకుండా పాటిస్తామని తెలియజేసుకుంటున్నాం. ఎంతటి ఈ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద
మీరు పొరపాటున తప్పు చేయొద్దండి, వ్యవస్థలు ఎవరు కూడా వ్యవస్థ మాదిరే ఉండండి, దానికి మీకు ఏముంటే అధికారాలు అది మాత్రమే చేయండి, ఇప్పుడున్న ప్రభుత్వం మాట విని తప్పుడు సలహాలు తప్పుడు పనులు చేయొద్దండి అని పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. నిన్నటికి మొన్న గుంటూరు మేయర్ మనోహర్ గారు లోకేష్ బాబు గారిని ఒక విలేకరి అడిగినారు, మేట్ల విలేకరి, ఏం బా ఒంటరి మీ నాయన జైలుకి వెళ్ళిపోయినాడు కదా, జైలుకి వేసినారు కదా, మీరు ఒంటరి అనే ఫీలింగ్ ఏమన్నా మీకు ఉందా, మీకు అనిపిస్తా ఉందా అంటే ఒక విలేకరి అడిగితే, లేదండి నాకు ఒంటరితనం ఎందుకు ఉంది, నాకు పవన్ అన్న లాంటి పవన్ కళ్యాణ్ గారు నాకు మద్దతు ఉన్నాడు, నేను ఎందుకు ఒంటరి వాడిని అవుతానని ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ మీట్ ముందర లోకేష్ బాబుకి చెప్తే, ఈడు మేయర్ మనోహర్ అంటాడు, గడ్డి తింటాడు అన్నం తింటాడు తెలుదు, ఏమి చంద్రబాబు నాయుడు పుట్టినాడా పవన్ కళ్యాణ్ ఉంటాడు.
మా అన్నలాంటి
ఇప్పుడు అన్న తమ్ముడు అంటాం, ఏమన్నా రాన్న అంటాం, ఎవరో దారుండి పెద్ద అయిపోతుంది, రాన్న అంటే వాళ్ళ నాయన మాకు పుట్టినట్లా, లేదు మేము వాళ్ళ నాయన పుట్టినట్లా, ఏమన్నా అర్థం ప్రజలను ఏమన్నా అంటే వాళ్ళందరూ.
సంస్కారం.
మన రాష్ట్రంలో చాలా క్లిష్టమైన పరిస్థితి నెలకొని ఉంది. ఇది గత 4.5 సంవత్సరాలుగా ప్రజలు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక జనాలంతా కాదు, ఆ ఒక అయ్యప్ప అనే ఒక ఇప్పుడు అదే జరగబోతుంది మన ఆంధ్ర రాష్ట్రంలో. ఈ ఇద్దరు కలిసి ఈ ఇద్దరు మహావిష్ణు అనే మన
దీంతో ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు తీసుకున్న నిర్ణయంతో కోట్లాది మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆనందంతో ఉన్నారనే చేస్తున్నారు. అలాగే దాన్ని మేము నిలిపే విధంగా రేపు ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా దేశ రాష్ట్రాలన్నీ ఆంధ్ర వైపు రాష్ట్రాలను చూసి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుని అభివృద్ధిలో ఉపాధి కల్పనలో కానీ ఏ రకమైన సమస్య అండగా.
చంద్రబాబు విడుదల కోసం మదనపల్లెలో మాజీ ఎమ్మెల్యేల పుత్రరత్నాలు హల్చల్. దొమ్మలపాటి రమేష్ తనయులు బసినకొండ హజ్రత్ బాబా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా షాజహాన్ బాషా పుత్రరత్నం జునైద్ అక్బర్ వారి సాయిబాబా గుడిలో 101 టెంకాయలు కొట్టి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. టీడీపీ హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీక అంటూ ఉద్ఘాటన.
చంద్రబాబు నాయుడుకు బెయిల్ వచ్చి జైలు నుంచి త్వరగా బయటపడాలని మాజీ ఎమ్మెల్యేలు దొమ్మలపాటి రమేష్, షాజహాన్ బాషాల పుత్రరత్నాల ప్రత్యేక ప్రార్థనలు, పూజలు నిర్వహించారు. గురువారం ఉదయం షాజహాన్ పుత్రరత్నం జునైద్ అక్బరీ వారు స్థానిక సాయిబాబా ఆలయంలో శాస్త్రోక్తంగా పూజా పురస్కారాలు సంప్రదాయబద్ధంగా నిర్వహించడమే కాకుండా నాయుడు విడుదల కోసం జునైద్ అక్బరీ వారు 101 నారికేళియాలు పగలగొట్టి మరీ నాయుడు విడుదల కావాలని బాబాను వేడుకోగా, మరో ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ తనయులు యశస్వి చౌదరి, చాణక్య చౌదరిలు చంద్రబాబు నాయుడు జైలు విముక్తి బెయిల్ కోసం బసినికొండ దర్గాలో హజ్రత్ బాబా సమాధిని సందర్శన చేశారు.
అందరికీ నమస్కారం. గురువారాన్ని పురస్కరించుకొని ఈరోజు మా నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు మా తెలుగుదేశం నాయకులు గత 45 రోజులుగా అంగళ్ళు ఘటనలో సంబంధం లేని వ్యక్తులను కూడా ఈరోజు మదనపల్లి సబ్ జైల్లో రిమాండ్లో ఉన్న మా తెలుగుదేశం నాయకులకి మరియు మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి రిమాండు అన్యాయంగా, అక్రమంగా సీమెన్స్ కేసులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో సిఐడి కోర్టు రిమాండ్ ఇచ్చిన దీంట్లో ఆయనకి త్వరగా బెయిల్ రావాలని మరియు మా తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్కరు కూడా త్వరగా బెయిల్ రావాలని మరియు మా నాయకులు స్ఫూర్తిగా మా నాయకులు ధైర్యాన్ని నింపి సమాజంలో వారు లేకపోయినా కూడా వారి స్ఫూర్తితో, వారి ఇచ్చిన ధైర్యంతో ప్రజా సమస్యలపైన పోరాడండి అని చెప్పి మమ్మల్ని ముందు నడిపిస్తున్న మా షాజహాన్ బాషా గారికి మరియు తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్కరికి కూడా త్వరగా బెయిల్ రావాలని చెప్పి ఈరోజు స్థానిక బర్మా వీధిలో సాయిబాబా మందిరంలో సాయిబాబా పూజలు నిర్వహించి ప్రార్థనలు చేయడం జరిగింది. త్వరలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వైసీపీ చేసుకున్న అరాచక పాలన నుంచి ప్రజలు కూడా విముక్తి పొందాలని చెప్పి మేము ప్రత్యేకంగా పూజలు చేసినాము. పూజలు చేసి దైవాన్ని వేడుకొని వచ్చినాము. ఖచ్చితంగా త్వరలో ప్రతి ఒక్కళ్ళు బెయిల్పై వస్తూ ప్రజాసేవలో మళ్ళా యథావిధిగా కొనసాగుతారని చెప్పి మేము కోరుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు గారి పేరిటన ఇక్కడ మదనపల్లిలో సాయిబాబా గుడిలో పూజలు చేసినాము. ఎందుకురా అంటే ఆయన కేసుల్లో నుంచి నిర్దోషిగా బయట రావాలని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కుట్ర పన్ని అనవసరమైన కేసుల్లో ఆయన ఇరికించి, కానీ ఎలాంటి మచ్చలేని నాయకుడు ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఇంకొక వారం 10 దినాలు అంతే ఆయన నిర్దోషిగా బయట వస్తాడు. దీనిలో ముఖ్యంగా ఏమిరా అంటే చంద్రబాబు నాయుడు బయట రాకూడదని సెక్షన్ 409, ఆ 409 సెక్షన్ అంటే దాదాపు 10 సంవత్సరాలు శిక్ష పడే సెక్షన్ పెట్టినారు. ఆ శిక్ష పడే సెక్షన్ అమలు కావాలంటే ఇదివరలో ముందుగానే గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలా. గవర్నర్ గారి దగ్గర ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఆ కేసు వీగిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు నిర్దోషిగా బయట వస్తాడు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆశయాల మేరకు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటటువంటి నినాదాన్ని ఆయన అనుసరించిన విధానాన్ని జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తితో, రామారావు గారి స్ఫూర్తితో ప్రజాసేవే తన ధ్యేయము అన్నటువంటి ఒకే ఒక లక్ష్యంతో దాదాపు 40 ఏండ్ల నుంచి ఎలాంటి మచ్చ లేకుండా రాజకీయం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు మీద ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం అనేటటువంటిది ఎలాంటి ఆధారాలు చూపకుండా అక్రమ అరెస్టులు చేయడాన్ని మదనపల్లి తెలుగుదేశం పార్టీతో పాటు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు అందరూ కూడా నిర్ద్వందంగా ఖండిస్తున్నటువంటి సమయం ఇది. ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు ఆదరిస్తున్నారనేటటువంటి కుట్ర కుయుక్తులతో ఈ వైసీపీ ప్రభుత్వము ఈరోజు అమానుషమైనటువంటి చర్య. 72 ఏళ్ల వయసులో కలిగినటువంటి ఆయన నిరంతరము ప్రజాసేవలో గడుపుతున్నటువంటి చంద్రబాబు లాంటి వ్యక్తిని రోజుకు 18 గంటలు ప్రజల యొక్క ధ్యేయము, వాళ్ళకి ఏం కావాలి అనేటటువంటిది ఆలోచిస్తున్నటువంటి ఆయన కుటుంబ సభ్యులను కావచ్చు, ఆయన సతీమణి గారిని కావచ్చు, ఆయన కొడుకుని.
మచ్చలేని వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టించినాడు. అయినా మా కేసు పెట్టించిన దానికి జయమే సాధించుకుంటాం. ఏడైనా పోయి మేము కేసు పెట్టి జైల్లో కూర్చోబెట్టినాడంటే మా ఆడోళ్ళు కన్నీరు వాళ్ళకి ఎదక్కుండా పోదు, తప్పదు ఆ మాట అని చెప్పి నేను చెప్తాండా. అలాగే ఈ సాయిబాబా గుడి లోకి అందరూ ఆడోళ్ళు మగోళ్ళు వచ్చి 100 టెంకాయలు కొట్టి మా చంద్రబాబు నాయుడు సారు భిన్న బయట రావాల, మా అందరిలో కలిసిమెలిసి బాగుండాలని చెప్పి.
నారా చంద్రబాబు నాయుడు గారికి తొందరలో బెయిల్ రావాలని చెప్పేసి ఇక్కడ వచ్చి దువా చేశాము. కేవలం ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇది కేవలం కక్ష సాధింపు చర్య అని జనాలందరికీ తెలుసు. ఎందుకంటే అసలు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఏది మనీ ట్రైల్ లేదు, ఎవిడెన్స్ లేదు. కేవలం రిమాండ్ రిపోర్ట్లో అసలు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికైనా లేకపోతే వాళ్ళ బంధువులకైనా ఇట్లా ఒక డబ్బులు చేరింది అని ఏ విధంగానూ రిమాండ్ రిపోర్ట్లో లేదు. కేవలం ఎవిడెన్స్ లేకుండా ఊరికి ఇబ్బంది పెట్టాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అసలు ప్రొసీజర్ ఆఫ్ లా ఫాలో కాకుండా అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. మేము ఒకటే అడుగుతున్నాం, మీకు ఎవిడెన్స్ ఉందా? గవర్నమెంట్ని అడుగుతున్నాం, పోలీసుల్ని అదే అడుగుతున్నాం, మీకు ఎవిడెన్స్ ఉందా? ఎవిడెన్స్ లేనిదే ఎలా చేస్తారు ఇవన్నీ? అసలు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ వల్ల చాలా మంది చాలా లబ్ధి పొందారు. 2.13, 2,13,000 స్టూడెంట్స్ చంద్రబాబు నాయుడు గారు.
ఆంధ్రప్రదేశ్ మహానగర్లో తొలిసారిగా పట్టణ ప్రయాణికుల కోసం జగన్ ప్రభుత్వం తిరుపతిలో డబుల్ డెక్కర్ బస్ ప్రారంభించింది. రెండంతస్తుల ఈ బస్సులో ప్రయాణం థ్రిల్లింగ్ గా ఉంటుందని ప్రయాణికులు అంటున్నారు. దశల వారీగా రాష్ట్రంలోని అన్ని ప్రధాన నగరాల్లో డబుల్ డెక్కర్ బస్సులు ప్రవేశపెట్టనున్నట్టు ప్రభుత్వ వర్గాలు సమాచారం. హృదయాలను కలిపే భాష హిందీ అని ప్రముఖ హిందీ ఉర్దూ భాషా కవి కమర్ అమీనీ అన్నారు. గురువారం సాయంత్రం స్థానిక జెడ్పీ ఉన్నత పాఠశాలలో హిందీ భాష దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందీ భాష ఔన్నత్యం గురించి వివరించారు. హిందీ ప్రపంచంలోనే అత్యధికంగా మాట్లాడే మూడవ అతిపెద్ద భాష అన్నారు. హెడ్ మాస్టర్ సుబ్బారెడ్డి మాట్లాడుతూ హిందీ భాష మాధుర్యాన్ని వివరించారు. హిందీ భాషాభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. అనంతరం హిందీ భాషలో నిర్వహించిన వివిధ పోటీలలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కవి కమర్ అమీనీకు ఈ సందర్భంగా దుశ్శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో హిందీ విభాగాధిపతి వసుధ రూటా, రాష్ట్ర నాయకులు మహమ్మద్ ఖాన్, సుధాకర్ నాయుడు, ఆర్వి రమణ, నాగరాజ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గిరిజన నాయకులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి డిమాండ్ చేశారు. గిరిజనులకు అటవీ హక్కుల చట్టం ప్రకారం ROFR పట్టాలు ఇవ్వాలని అడిగిన గిరిజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విశ్వనాథ నాయక్ పై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించడం చాలా దుర్మార్గమైన చర్యని మురళి అన్నారు.
స్థానిక ఎస్టీయు కార్యాలయంలో పార్టీ ముఖ్యుల సమావేశంలో మురళి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అనేక మంది ప్రభుత్వ అధికారులు, పాలక వర్గాల నాయకులు ప్రభుత్వ భూములను, అటవీ భూములను ఆక్రమించుకుని యథేచ్ఛగా వ్యాపారం చేసుకుంటున్న రెవెన్యూ అధికారులు వారు ఇచ్చే నోట్ల కట్టలకు బానిసలవుతున్నారన్నారు. అడవులను నమ్ముకుని అటవీ సంపదపై జీవనం కొనసాగించే గిరిజనులకు ప్రభుత్వ భూములు ఇవ్వాలని చట్టం ప్రకారం అడిగిన గిరిజన నాయకులను కేసులు పెట్టి జైలుకు పంపించడం ప్రజాస్వామ్యమా అని ప్రశ్నించారు. ఈ ప్రభుత్వం కేవలం వాళ్ల పార్టీ నాయకులకు, కార్యకర్తల కోసమే పనిచేస్తుందే తప్ప ప్రజల కోసం కాదని విమర్శించారు. గిరిజన నాయకులపైన పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు తిరుమల, మాధవ్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు మరియు చెన్నైలోని ఇన్స్పైర్డ్ స్టాఫ్ టెక్ కంపెనీల మధ్య అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
కళాశాల సిఎస్ఈ విభాగాధిపతి డాక్టర్ చొక్కనాథం మరియు ఆ కంపెనీ సీఈఓ మరియు ఫౌండర్ డాక్టర్ కార్తీయ భానులు అవగాహన ఒప్పందంపై సంతకం చేశారని ఆయన తెలిపారు. ఈ అవగాహన ఒప్పందం ద్వారా విద్యార్థులకు ఇంటర్న్షిప్లు, ప్రాజెక్టులు మరియు ప్లేస్మెంట్ అవకాశాల కల్పన మరియు అధ్యాపకులకు ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాంలకు ఈ ఒప్పందం కృషి చేస్తుందని ఆయన తెలిపారు.
క్షణక్షణం పోరాటం, కణం కణం ప్రజాపక్షం. జనసైనిక్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం.